ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సిద్ధు మా ఇంట్లో ఉండటమేంటి?
నేను చెప్పేది నిజం సార్. అంతేకాదు, మీ ఇంట్లో జరిగేది ముస్లింల పెళ్లి కాదు, సిద్ధు నందినీల పెళ్లి. మీ గ్రాండియా ఈ పెళ్లి జరిపిస్తుంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే.
బాబు,
అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయినాయన. కోటి ప్రతిపాదనేత్రాం భజేహమాంబాం జగదీశ్వరిందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ప్రోక్త మాంగళ్యధారణ ముహూర్తోస్తు ముహూర్తోస్తు. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నాన సుభగే సంజీవ శరదాం శతం.
ఈ పెళ్ళి ఆపండి.
అమ్మయ్యా, లోకి వచ్చాడు కాబట్టి ఇంకా ఈ పెళ్లి జరగదు. ఈ టైంలో లోకి వచ్చాడేంటి?
బాబు, మొదటి ముడి వేసిన తర్వాత అలా ఆపకూడదు. మిగతా రెండు ముళ్ళు వేయనివ్వండి.
పంతులు గారు, మిగిలిన ముళ్ళు వేయటానికి వీల్లేదు. సిద్ధుని పట్టుకోండి.
Okay sir.
బాబు, ముహూర్తం టైం అయిపోతోంది. ఈ పెళ్లి జరగనివ్వండి. ఆ తర్వాత మీకు వాళ్ళకి ఏం గొడవలు ఉన్నాయో చూసుకోండి. ఇప్పుడు మాత్రం ఈ పెళ్లి ఆపకండి.
లేదు పంతులు గారు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. ఎందుకంటే వీడొక నేరస్తుడు. వీడిని అరెస్ట్ చేయడానికి నేను వచ్చాను.
లోకి, ఏంటి దౌర్జన్యం? ముందు పెళ్లి జరగనివ్వు, ఆ తర్వాత మనం కూర్చొని మాట్లాడుకుందాం.
ఇది దౌర్జన్యం కాదజ్జీ, డ్యూటీ, పోలీస్ డ్యూటీ. అయినా ఇక్కడ మాట్లాడుకోవాల్సిన మాటలేం లేవు, అరెస్ట్ చేయటం తప్ప. ఆహా, ఏం డ్రామా ఆడారజ్జీ. నన్ను చీట్ చేసి సిద్ధు పారిపోతే మీరేమో నా ఇంట్లోనే పెళ్లి జరిపిస్తూ నన్ను వెర్రివాణ్ణి చేశారు. నిజంగా మీరంతా చాలా గ్రేట్. అసలు నాకు కూడా అనుమానం రాకుండా ఎంత బాగా మేనేజ్ చేశారు. అయినా మీకు ఇల్లుండగా, ఎన్నో గెస్ట్ హౌస్లుండగా పెళ్లి కోసం నా ఇల్లు అడిగినప్పుడు నాకేమాత్రం అనుమానం రాలేదు. అనాథల పెళ్లి, మతాంతర వివాహం అని చెప్పి హిందూ సంప్రదాయం ప్రకారం గ్రాండ్గా పెళ్లి చేస్తున్నారని తెలిసి కూడా నాకు అనుమానం రాలేదు. రోజూ నాతో మాట్లాడుతూ నా చేతనే పోలీసు వాళ్ళని రప్పించి ఈ పెళ్లి చేస్తూ నన్ను ఘోరంగా మోసం చేశారు కదా. అదే అదే నేను తట్టుకోలేకపోతున్నాను అజయ్. నేను డ్యూటీలో జాయిన్ అయినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా లంచాలకు అలవాటు పడి నేరస్తుల్ని వదిలేయకని చెప్పిన మీరు ఇప్పుడు నేను అరెస్ట్ చేయాల్సిన నేరస్తుడికి ఆశ్రయం ఇచ్చి పెళ్లి జరిపిస్తూ నన్ను చీట్ చేశారు. నా నిజాయితీని అవమానించారు. ఎందుకు ఇదంతా చేశారు? అయినా ఇంత అర్జెంటుగా వీళ్ళిద్దరికి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
నీ మూలంగానే వీళ్ళిద్దరికీ ఇలా పెళ్లి చేయాలనుకున్నాను.
నా మూలంగానా? నేనేం చేశాను?
సిద్ధు నందినీల విషయంలో నువ్వు పెద్ద తప్పు చేశావు. నందినిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధుని అన్యాయంగా కేసులో ఇరికించి అరెస్ట్ చేశావు. అందుకే నీకు పనిష్మెంట్ ఇద్దామని నీ ఇంట్లోనే వీళ్ళ పెళ్లి చేయిస్తున్నాను.
అయ్యో, నేను సిద్ధు విషయంలో ఏ తప్పు చేయలేదు. డ్యూటీ ప్రకారమే అలా చేశానంటే ఎవరు నమ్మరేంటి? చూడజ్జి, నేను నందినిని పెళ్లి చేసుకోవాలని ఒకప్పుడు అనుకున్నాను. కానీ తను నా మరదలు కాదని తెలిసి, సిద్ధులు ఎవరని తెలిసి నా అభిప్రాయాన్ని మార్చుకున్నాను. ఇది నిజం.
లేదా జై, లోకి చెప్పేది అబద్ధం. లోకి మాటలు ఒకలా ఉన్నాయి, చేసే పనులు ఒకలా ఉన్నాయి. నందినిని మర్చిపోలేకే ఈ డ్రామాలు ఆడుతున్నాడు.
అవునాంటీ, సిద్ధు చెప్పేది కరెక్ట్. నందినిని లోకి ఇంకా మర్చిపోలేదు. నందిని నేను ఒకసారి లోకి ఇంటికి వెళ్ళినప్పుడు తెలిసింది.
అయ్యో, ఆ రోజు రోజీ ఫోటోలు రోజీ పేరే రాశాను. కానీ నందిని ఫోటోలు నందిని పేరు ఎలా వచ్చిందో నాకు తెలియట్లేదు. నన్ను నమ్మండి, నందిని పెళ్లి చేసుకున్న ఆలోచన నాకు లేదు, లేదు, లేదు.
సరే లోకి, నీకు నందినిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశమే లేదని నేను నమ్ముతున్నాను. అది వీళ్ళందరూ నమ్మడం కోసం ఓ పని చేస్తావా?
చెప్పజ్జి, ఏం చేయమంటావు? నువ్వేం చెప్పినా చేస్తాను. నాది ఏ తప్పు లేదని నిరూపించుకుంటాను.
ఇక్కడ సిద్ధు నందినీల పెళ్లి జరుగుతుంది కదా, ఆ పెళ్లిని నువ్వే దగ్గరుండి జరిపించు. అప్పుడు నందిని మీద నీకెలాంటి అభిప్రాయం లేదని మేమందరం నమ్ముతాం. అంతేకాదు లోకి, ఆ తర్వాత నువ్వు సిద్ధుని అరెస్ట్ చేసినా మేమేం బాధపడం. చెప్పు, ఈ పెళ్లి జరిపించి నీదే తప్పు లేదని నిరూపించుకుంటావా, లేక నందినిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇదంతా చేస్తున్నావని ఒప్పుకుంటావా?
ఆంటీ చెప్పింది కరెక్ట్ లోకి. ఈ పెళ్లి జరిగిందంటే నీలో ఏ దురుద్దేశం లేదని మేం నమ్ముతాం. నీ మీద అనుమానపడినందుకు మేమందరం లెంపకాయలు వేసుకుంటాం. ఈ పెళ్లి జరిపించు.
వద్దు లోకి, నువ్వు నిజంగా కావాలని నన్ను అరెస్ట్ చేయాలని నేను నమ్మాలంటే నాకు నందినికి పెళ్లి జరిపించు. ఆ తర్వాత నువ్వు నన్ను అరెస్ట్ చేయడం కాదు, నేనే స్వయంగా స్టేషన్ వచ్చి లొంగిపోతాను. ముందు పెళ్లి జరిపించు.
ఇదేంటి అందరూ ఇలా ట్విస్ట్ ఇచ్చారు? ఇప్పుడు కొంపతీసి ఈ పెళ్లికి లోకి ఒప్పుకుంటాడా ఏంటి? అయ్యో, చాలా టెన్షన్గా ఉంది.
ఏంటి లోకి ఆలోచిస్తున్నావు? చెప్పు. వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తావా, లేక నీదే తప్పని ఈ పెళ్లి సాక్షిగా ఒప్పుకుంటావా?
ఓకే అజ్జి, మీరు చెప్పింది నేను యాక్సెప్ట్ చేస్తాను. వీళ్ళిద్దరికి పెళ్లి జరిపిస్తే నాది ఏ తప్పు లేదని నమ్ముతారు కదా?
అవును.
అయితే వాళ్ళిద్దరికి పెళ్లి నేనే చేస్తాను. వాళ్ళిద్దరి విషయంలో నేనే తప్పు చేయలేదని నిర్దోషిని నిరూపించుకుంటాను.
అయ్యో, లోకి మా ఇద్దరిని విడగొట్టాలని చూస్తున్నాడని అందరినీ నమ్మించి ఈ పెళ్లి జరగకూడదని ప్లాన్ వేస్తే చివరికి లోకి మా ఇద్దరికి పెళ్లి చేస్తున్నాడే. ఛ!
నీకిచ్చిన మాట ప్రకారం వీళ్ళిద్దరికీ నేనే పెళ్లి చేస్తాను. కానీ అది ఇప్పుడు కాదు. సిద్ధు నిర్దోషిని బయటకొచ్చాక అప్పుడు అప్పుడు వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తాను. ఇప్పుడు మాత్రం ఈ పెళ్లి జరగనివ్వను. ఎందుకంటే సిద్ధు ఒక నేరస్తుడు, శిక్ష అనుభవిస్తున్న ఒక నేరస్తుడు. నా కళ్ళ ముందు ఒక నేరస్తుడు ఇలా పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. అందుకే అందుకే ఈ పెళ్లి ఆపుతున్నాను. అంతవరకు ఈ మంగళసూత్రం నా దగ్గరే ఉంటుంది.
లోకి, ఇప్పుడు నీ కుట్ర ఏంటో, నీ అసలు రంగేంటో నాకు బాగా అర్థమైంది. నందినిని పెళ్లి చేసుకోవడానికి ఇంత మోసానికి ఒడిగడతావా?
అజ్జీ, మోసం చేసింది మీరు, నేను కాదు. అయినా నా డ్యూటీ నేను చేయడం మోసమా? మీరేమనుకున్నా సరే ఇప్పుడు మాత్రం సిద్ధుని అరెస్ట్ చేసి తీసుకెళ్తాను. ఈ పెళ్లి మాత్రం జరగనివ్వను. ఇందులో నో చేంజ్.
రే లోకి, నాకింత అన్యాయం చేసిన నిన్ను మాత్రం వదలా.
రే సిద్ధు, ఏదో ఫ్రెండ్ కదా అని నువ్వెన్ని మాటలన్నా బాధతో అలా అంటున్నావని సైలెంట్గా ఉన్నాను. కానీ ఎప్పుడైతే నువ్వు నా నుంచి తప్పించుకున్నావో నీ మీద నాకున్న ఒపీనియన్ మారిపోయింది. చేతులకి సంకెళ్ళు వేయండి, తీసుకురండి.
వద్దు, వదలండి,
లోకి, నేను చెప్పేది విను.
వద్దజ్జి, ఇంకేం మాట్లాడొద్దు ప్లీజ్. మీకు దండం పెడతాను, అర్థం చేసుకోండి.
వదలండి ప్లీజ్.
నందిని, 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 ఉండు.
నందిని, నందిని, నందిని,
నందిని,
సిద్ధు, అమ్మ సిద్ధు, సిద్ధు, అమ్మ సిద్ధు.
ఊరుకో నందిని, ఊరుకోమ్మా, ఊరుకో.
అమ్మయ్యా, మొత్తానికి ఈ పెళ్లి ఆగిపోయింది.
ఏరా ఏమైంది?
ఇక్కడ పెళ్ళి ఆగిపోయిందిరా.
సో మొత్తానికి ఆ పెళ్లి ఆగిపోయిందన్నమాట. నాకు చాలా హ్యాపీగా ఉందిరా.
సరేరా, నాకు అర్జెంట్ పని ఉంది, తర్వాత కాల్ చేస్తాను.
ఓకేరా, బాయ్.
విజయ్, విజయ్, ఎందుకో తెలియట్లేదు, నేను ఈ మధ్య చాలా హెల్దీగా ఉంటున్నాను. ఎంత హెల్దీగా అంటే, నాకు యాక్సిడెంట్ కాకముందు అమెరికాలో ఎంత హ్యాపీగా ఎంత హెల్దీగా ఉండేదాన్నో ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నాను. అసలు నాకు ఏ జబ్బు లేనట్లుగానే ఉంది.
ఏమీ లేదు రోజీ, చావుకి భయపడే ప్రతి ఒక్కరికి తమ అనారోగ్యం శత్రువులా కనిపిస్తుంది. అలాగే చావుకి భయపడని ప్రతి ఒక్కరికి తమ అనారోగ్యం మిత్రుల్లా కనిపిస్తుంది. నువ్వేదీ కూడా భారంగా ఫీల్ అవ్వవు. నువ్వు నీ చావుని కూడా ఈజీగా తీసుకుంటున్నావు. అందుకే నువ్వు ఇలా ఉండగలుగుతున్నావు.
బహుశా నువ్వు చెప్పిందే అయ్యుండొచ్చు.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? Rosie group of industries chairperson Rosie గారింటికి.
వాళ్ళు మీకు బంధువులు కదా సార్?
చట్టం ముందు బంధువులు లేరు, స్నేహితులు లేరు. తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష పడాల్సిందే. ఇదేంటో తెలుసా? వాళ్ళందరినీ ఇంట్రాగేషన్ చేయడానికి ఏసీపీ గారు ఇచ్చిన ఆర్డర్.
ఎందుకైనా మంచిది, మీరు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవడం మంచిదమ్మా.
ఎందుకు?
జైలు నుండి తప్పించుకు పారిపోయిన ఒక ఖైదీకి మీరు పెళ్లి చేయడానికి ప్రయత్నించారు.
లోకి నన్నేదైనా చేయాలనుకుంటే అక్కడే పెళ్లి దగ్గరే చేసేవాడు కదా. అయినా అరెస్ట్ చేయాలంటే ముందు సుపీరియర్స్ పర్మిషన్ తీసుకోవాలి, అరెస్ట్ వారెంట్ తీసుకురావాలి. అప్పుడు చూద్దాంలే.
ఎందుకైనా మంచిది, మీరు హైడైపోవడం మంచిదేమోనంటీ.
ఈ లక్ష్మి చేసిన దానికి భయపడదు, చేస్తున్న దానికి భయపడదు, చేయబోయేదానికి భయపడదు.
అదేంటి సార్, అవతల మీ ఫ్యామిలీ సార్. ఫ్యామిలీనా? నాకు లేని బాధ నీకెందుకు?
లోకి బావా నా మీద గుడ్డిగా ప్రేమను పెంచుకున్నాడు. ఆ ప్రేమ కోసం మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు. మీరు అండర్ గ్రౌండ్ వెళ్ళడమే బెటర్ అనిపిస్తుంది అజ్జీ.
చిన్నప్పుడు వాడు నా కొంగు పట్టుకుని తిరిగాడు. ఇప్పుడు వాడు నా చేయి పట్టుకుని నన్ను తీసుకెళ్లగలడా? వాణ్ణి రానివ్వండి.
అవతల Rosie group of industries Rosie గారు ఎంత పవర్ఫుల్లో లక్ష్మి గారు కూడా అంతే పవర్ఫుల్ సార్. మాకెందుకో కొంచెం టెన్షన్గా ఉంది సార్.
మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తున్నాం అంతే. అర్థమైందా?
అర్థమైంది సార్.
ఏంటి లోకి, యూనిఫాంలో ఉన్నావు? డ్యూటీ మీదొచ్చావా లేక డ్యూటీ అయిపోయి రిలాక్స్ అవ్వడానికొచ్చావా?
డ్యూటీ మీదనే వచ్చాను. కానిస్టేబుల్స్,
ఏంటి పోలీసులతో వచ్చావు? ఇంకా ఇంట్లో నేరస్తులెవరైనా ఉన్నారా? సిద్ధు ఆల్రెడీ దొరికిపోయాడు కదా.
సిద్ధుని పెళ్లి చేసుకోబోయాను కదా, అందుకు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాడేమో.
మిమ్మల్ని అందరినీ ఇంటరాగేషన్ కోసం తీసుకెళ్ళటానికి వచ్చాను.
ఇంటరోగేషనా? మా అందర్నా?
అవును, జైలు నుండి పారిపోయిన ఒక ఖైదీకి మీరు షెల్టర్ ఇవ్వటమే కాకుండా అతనికి మీరు కావాలనే పెళ్లి చేయపోయారు. అందుకుగాను మిమ్మల్ని అందరినీ ఇంట్రాగేట్ చేయాలి.